Dear pearlvine partners, system full అప్డేట్లో ఉంది. ఇక్కడ ఏమన్నా మీకు మిగిలి ఉన్నా కూడా అవి 1 2 ఉన్నా కూడా రిలీజ్ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏం లేకపోతే రావు. టీమ్ పర్ఫార్మెన్స్లు ఏమైనా 1 2 ఉన్నా కూడా విత్డ్రాలు అవుతున్నాయి. ఓకే, చాలామందికి ఎక్సెల్ షేర్ ఎమరాల్డ్లో వచ్చి ఉన్నాయి కూడా విత్డ్రాలు కాలేదు, వాళ్ళకి కూడా విత్డ్రాలు అవుతాయి. ఆటో ఫిల్లింగ్లో పడి ఏమైనా రాకపోతే అవి ఒకసారి చెక్ చేసుకుని రిటర్న్ వచ్చి ఉంటాయి. మనకి టీమ్ పర్ఫార్మెన్స్ కానీ ఫాస్ట్ టార్క్ ఇన్కమ్ కానీ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే అవి విత్డ్రాలు అవుతున్నాయి, అబ్జర్వ్ చేయండి. ఓకే, చూసుకోండి, రాని వాళ్ళు చెక్ చేసుకొని చేసుకోండి. ఉందో ఇక్కడ 7.5 ఉంది కదా, ఇప్పుడు విత్డ్రాలు పెట్టిన వచ్చేసింది. 1 DP కూడా లేకుండా మనకి రిటర్న్ చేసేస్తుంది దాంట్లో మొత్తం. అబ్జర్వ్ చేసి చేసుకోండి. Okay, thank you.